కనకదుర్గమ్మ తల్లి అన్నో ఓ జాలారన్నా
ఆ. ఏయ్!
నన్ను నామ దాటించవయ్యా అని అడిగిందన్న.
ఆ.
జాలారన్న ఏమన్నాడు తెలుసా? ఎల్లవమ్మ అర్ధరీతిగా నామెవరు దాటింటారు, నేను అలసిపోయి ఉన్నానమ్మా, పొద్దున్నుంచి ఒక్కడనే తిరుగుతున్నానమ్మా, ఎల్లు ఎల్లవమ్మా అన్నాడండి.
ఆ. ఆ. అయ్యో బాబు,
అమ్మవారు ఎలా అడుగుతుందంటే సాములు, మరి అమ్మవారు అలా అడుగుతున్నప్పుడు మీరు రెండు చేతులు జోడించారు కదా అయ్యప్ప.
ఎలాగండి?
రేపు దాటించరు జాలారన్నో నన్ను నామ దాటించరు జాలారన్నా, రేపు దాటించవయ్య జాలారన్నో నన్ను నామ దాటించవయ్య జాలారన్నా, నామ దాటించరో జాలారన్నా అని జాలారన్న అమ్మవారు అడుగుతుంటే జాలారన్న కూడా అన్న ఆయన దగ్గర భజన నేర్చుకున్నాడంట.
ఆ. ఆ.
ఆయన పాడుతున్నాడంట, నేను అలసిపోయి ఉన్నాను అక్కో అక్కో, నేను నామ దాటించలేనక్కో అక్కో, అలసిపోయి ఉన్నాను అక్కో అక్కో, నేను నామ దాటించలేనక్కో అక్కో, రేపు దాటించలేనక్కో అక్కో, నామ దాటించలేనక్కో అక్కో. ఈ జాలారం ఏంటి, నేనేమో పట్టు కూడా వెళ్ళాలి తెలంగాణ, పులి మీద వెళ్ళిపోయినా సరిపోదును, నామ దాటాలని నాకు కోరిక కలిగిందని మళ్ళీ అడుగుతుందంటే అమ్మవారు.
ఎలాగండి?
పొద్దుపోతుంది రోజాలరన్నో నన్ను నామ దాటించరో జాలారన్నా, పొద్దుపోతుంది రోజాలరన్నో నన్ను నామ దాటించరో జాలారన్నా, రేపు దాటించరో జాలారన్నా. పొద్దుపోయే వరకు ఎక్కడున్నావమ్మా నువ్వు? నేను అలసిపోయి ఉన్నాను అక్కో అక్కో, నేను నామ దాటించలేనక్కో అక్కో, రేపు దాటించలేనక్కో అక్కో. ఈ కఠిన మానవుడికి జాలి దయ కరుణ ఏమీ లేవు. ఈ మానవులంతా ఇలాగే ఉన్నారా, లేకపోతే ఈ జాలారన్న ఎలా ఉన్నాడా అని ఈసారి అడుగుతుందంటే అమ్మవారు ఎలాగో తెలుసే సాములు.
ఎలాగండి?
ఇలా రా, ఇలా రా, ఇలా రా.
వీడియో తీస్తా, చప్పట్లేరు ఇద్దరు.
సంటి బిడ్డ తల్లిని రోజాలారన్నో నన్ను నామ దాటించరో జాలారన్నా,
నిలబడు, నిలబడు, నిలబడు.
సంటి బిడ్డ తల్లిని రోజాలారన్నో నన్ను నామ దాటించరో జాలారన్నా, అమ్మా అమ్మా, మరి సంటి బిడ్డ తల్లి అయితే అర్ధరాత్రిగా నిన్ను ఎవరు రమ్మన్నారమ్మా? ఏదో తుఫాను పట్టింది, వర్షం వచ్చింది కదా అని అక్క సుక్కేసి ఉన్నాను అక్కో అక్కో, నేను నామ దాటించలేనక్కో అక్కో. సుక్కేసి ఉన్నాను అక్కో అక్కో, నేను నామ దాటించలేనక్కో అక్కో. రేవు దాటించలేనక్కో అక్కో. ఇంకా ఆఖరిగా అడుగుతుందంటే అమ్మవారు గోవిందరెడ్డి గారు గురుస్వాములు అందరూ ప్రేమగా పిలిస్తే నన్ను నామ దాటించవా జాలారన్నాని. నల్గొండ ఎల్లాలి జాలారన్ను, నేను అయ్యప్ప పూజకి జాలారన్నా. బట్టుగూడెం వెళ్ళాలి జాలారన్ను, నేను అయ్యప్ప పూజకి జాలారన్నా. నువ్వు బొట్టుగూడెం వెళ్ళాలన్నా, మేడ్చల్ వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అక్క నేను సుక్కేసి ఉన్నాను అక్కో అక్కో, నేను నామ దాటించలేను రేవు దాటించలేను. కోపం రప్పించేశాడు జాలారన్న అమ్మవారికి. నేనెవరో తెలుసా జాలారన్నా? బెజవాడ దుర్గమ్మలు, తెలంగాణ ఎల్లమ్మలు, జూబ్లీ హిల్స్ పెద్దమ్మలు. అప్పుడు జాలారన్న బతిమాలుతున్నాడంటే అమ్మవారిని ఇలా రెండు చేతులు జోడించి దండాలు పెట్టాలి అందరూ కూడా సాములు. దండాలమ్మ దండాలమ్మ దుర్గమ్మ దండాలమ్మ, దండాలమ్మ దండాలమ్మ దండాలమ్మ, దండాలమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, దండాలమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, కంచి కామాక్షమ్మ దండాలమ్మ, మధుర మీనాక్షమ్మ దండాలమ్మ, కంచి కామాక్షమ్మ మధుర మీనాక్షమ్మ దండాలమ్మ, కలకత్తా కాళికమ్మ దండాలమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, దండాలమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ దండాలమ్మ, గండిపేట మైసమ్మ దండాలమ్మ, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ దండాలమ్మ, గండిపేట మైసమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, దండాలమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ ఎలాగైతే నావ దాటించేసాడండి జాలారన్న. అదిగో వచ్చిన దుర్గమ్మ, ఇదిగో వచ్చిన దుర్గమ్మ, అదిగో వచ్చిన దుర్గమ్మ, ఇదిగో వచ్చిన దుర్గమ్మ, అదిగో వచ్చిన దుర్గమ్మ, ఇదిగో వచ్చిన దుర్గమ్మ, అదిగో వచ్చిన దుర్గమ్మ, అక్కడ చూడు దుర్గమ్మ, ఇక్కడ చూడు దుర్గమ్మ, అక్కడ చూడు దుర్గమ్మ, ఇక్కడ చూడు దుర్గమ్మ. మరి విజయవాడ నుంచి తెలంగాణ అమ్మవారు వస్తే ఇక్కడ ఉన్నటువంటి స్వాములు, మా గోవిందరెడ్డి గారు, మా శంకరన్న వీళ్ళందరూ కలిపి అమ్మవారు అంత దూరం నుంచి వచ్చిందని గజ్జల సవారీ కట్టారంటండి. ఆ గజ్జల సవారీ ఎక్కి దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ ఊగింది గజ్జల సవారీ, దుర్గమ్మ ఊగింది గజ్జల సవారీ. ఏ బాగు తోరణాలు తెచ్చాము తల్లి, ఏ బాగు తోరణాలు తెచ్చాము తల్లి, సాంబ్రాణి ధూపాలు వేసాము తల్లి, సాంబ్రాణి ధూపాలు వేసాము తల్లి. అమ్మా మమ్మేలు మాయమ్మ రావే, బెజవాడ దుర్గమ్మ రావే, మమ్మేలు మాయమ్మ రావే, బెజవాడ దుర్గమ్మ రావే, మమ్మేలు మాయమ్మ రావే, బెజవాడ దుర్గమ్మ రావే, మమ్మేలు మాయమ్మ రావే, బెజవాడ దుర్గమ్మ రావే. దుర్గమ్మ ఊగింది గజ్జల సవారే, దుర్గమ్మ ఊగింది గజ్జల సవారే. ఏ బాబు తోరణాలు తెచ్చాము తల్లి, బాబు తోరణాలు తెచ్చాము తల్లి. అలా అమ్మవారు గజ్జల సవారీ ఊగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి స్వాములందరూ కూడా పేట తుళ్ళు ఆడుతున్నారట. స్వాములు ప్రాంగణం చిన్నగా ఉంది, కూర్చోండి. మీ పేట తుళ్ళు అంతా కూడా రెండు చేతులు జోడించి చప్పట్లు కొడుతూ ఆడండి. స్వామి శరణమయ్యప్ప. తగదినతం తగదినతం దుర్గమ్మ కనకా దుర్గమ్మ, నీకు జమ్మ జక్కలాది నామ దుర్గమ్మ. తగదినతం తగదినతం దుర్గమ్మ కనకా దుర్గమ్మ, నీకు జమ్మ జక్కలాది నామ దుర్గమ్మ. తగదినతం తగదినతం దుర్గమ్మ కనకా దుర్గమ్మ, నీకు జమ్మ జక్కలాది నామ దుర్గమ్మ. తగదినతం తగదినతం దుర్గమ్మ కనకా దుర్గమ్మ, నీకు జమ్మ జక్కలాది నామ దుర్గమ్మ. నీకు జమ్మ జక్కలాది నామ దుర్గమ్మ, జమ్మ జక్కలాది నామ దుర్గమ్మ. మరి బెజవాడ నుంచి కనకదుర్గమ్మ తల్లి ఎలా వచ్చిందో తెలుసా సాములు? ఎర్ర ఎర్రాని గాజులే వేసుకుని, ఎర్ర ఎర్రాని గాజులే వేసుకుని, పచ్చా పచ్చాని రవికనే కట్టుకుని, పచ్చా పచ్చాని రవికనే కట్టుకుని, బంగారు వన్నెల పట్టు చీర కట్టుకుని, బంగారు వన్నెల పట్టు చీర కట్టుకుని, బెజవాడ కొండదిగి పట్టుకుని వచ్చిందే. పాట అయిపోయింది సాములు. ఒక్కసారి క్లైమాక్స్ లో ఒక్కసారి రెండు చేతులు చూడంటారా అందరూ కూడా? ఒక్కసారి అందరూ కూడా అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి వచ్చిందే, కనకదుర్గ కదిలొచ్చిందే. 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 ఎర్రాని గాజులే వేసుకుని, ఎర్రాని గాజులే వేసుకుని, పచ్చ పచ్చాని రవికలే కట్టుకుని, పచ్చాని రవికలే కట్టుకుని, బంగారు వన్నెల పట్టు చీర కట్టుకుని, బంగారు వన్నెల పట్టు చీర కట్టుకుని, బెజవాడ కొండకి పట్టుకుని వచ్చిందే. చిన్న రిక్వెస్ట్, చేతులు ఉన్న వాళ్ళందరూ కూడా జోడించండి. ఈ పాటకి మీ చప్పట్లు కొడితే చాలా హుషారుగా ఉంటుంది. అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చిందే, కనకదుర్గ కదిలొచ్చిందే. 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 ఎర్ర ఎర్రని గాజులే వేసుకుని, ఎర్ర ఎర్రని గాజులే వేసుకుని, ఎంతో చక్కని దేవతవే అమ్మో దుర్గమ్మ, కల్లా దేవతవే మాయమ్మో దుర్గమ్మ. ఎంతో చక్కని దేవతవే అమ్మో దుర్గమ్మ, కల్లా దేవతవే తల్లే దుర్గమ్మ, కల్లా దేవతవే మాయమ్మో దుర్గమ్మ, కల్లా దేవతవే తల్లే దుర్గమ్మ, కల్లా దేవతవే అమ్మో దుర్గమ్మ, కల్లా దేవతవే తల్లే దుర్గమ్మ. అమ్మా దుర్గమ్మ!
ఎవరు చప్పట్లు కొట్టకపోయినా అమ్మవారు తీసుకెళ్ళిపోతారు పిల్లలందరినీ కూడా చెప్తున్నాను.
స్వామి,
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి స్వాములందరూ కూడా.